కానివ్వండి, ప్రెస్ మీట్లలో కానివ్వండి, ఏ ఒక్క రోజు కూడా జనగామ జిల్లా గురించి మాట్లాడిన సందర్భాలు లేవు. కొన్ని సందర్భాలలో జనగామ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి కానీ జనగామ నియోజకవర్గం కానీ సంబంధం లేని నాయకుడు, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో చీకటి దందాలు చేస్తూ విద్యను కానీ ఆరోగ్యాన్ని కానీ వ్యాపారంగా చేస్తూ కోట్లకు పడగలెత్తిన నాయకుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు నిన్న కొన్ని సందర్భాలలో మాట్లాడుతూ జనగామ జిల్లా గురించి మాట్లాడడం జరిగింది. జనగామ జిల్లా కడియం శ్రీహరి గారు చెప్తా ఉన్నారు, జనగామ నిన్న గాని మొన్న గాని గత 10 రోజుల నుండి గాని ఏ ఒక్క రోజు కూడా ఏ విధమైన సామాజిక మాధ్యమాలలో కానివ్వండి, ప్రెస్ మీట్లలో కానివ్వండి, ఏ ఒక్క రోజు కూడా జనగామ జిల్లా గురించి మాట్లాడిన సందర్భాలు లేవు. నువ్వు మోసపూరితమైన మాటలతోని ఈరోజు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలలో జనగామ ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు. నువ్వు ఏ విధమైన మాటలు మాట్లాడినా జనగామ ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తివి నువ్వు. జనగామ కనీసం బుడ్రా ఎక్కడుందో కూడా నీకు తెలియని వ్యక్తివి నువ్వు. ఈరోజు జనగామ జిల్లా గురించి మాట్లాడుతాను. జనగామ జిల్లా ఆ రోజు ఏర్పడే సందర్భంలో చాలా మంది నాయకులు జనగామ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అప్పటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డికి సంబంధం లేకుండా జనగామ ప్రజలు, విద్యార్థులు, కర్షకులు, మేధావులు, యువకులు పోరాటం చేస్తే ఆ రోజు మీరు సిరిసిల్ల జిల్లాను ఎక్కడ ఇయ్యవలసి వస్తుందో అని కొడుకుకొక జిల్లా, కూతురుకొక జిల్లా, అల్లుడికొక జిల్లా ప్రసాదం పంచిపెట్టినట్టు పంచిపెట్టి తెలంగాణను మొత్తం విచ్చలవిడిగా అధ్వానం చేసినావు. ఆ రోజు మేము పోరాటం చేస్తే ఆ రోజు తెలంగాణలోని జనగామ జిల్లాను ఇవ్వాలని ఏర్పాటు చేసినాం. ఆయన ఏర్పాటు చేయలే, మేము గుంజుకున్నాం. జనగామ జిల్లా ప్రజలం గుంజుకున్నాం. పోరాటాల ద్వారా మేము జనగామ జిల్లాను సాధించుకున్నాం. ప్రభుత్వం నుండి గుంజుకొని ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాం తప్ప ఆ రోజు జనగామ జిల్లా ఉద్యమంలో కూడా ఎక్కడ కూడా ఏదన్నా ఒక సందర్భాలలో కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారు కనిపించలేదు.
ఆ రోజు నువ్వు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నావు కదా, పక్కనే ఉన్నావు కదా, ఆయన ఏ మందు తాగుతాడో ఆ మందు పోసినావు కదా, ఆ మందులో నీళ్లు కలపాలన్నా సోడా కలపాలన్నా ఆయన కంటే ఎక్కువ నీకే తెలుసు కదా. మరి ఆ రోజు పక్కనే ఉండి జనగామ ప్రాంతం గురించి మరి ఏ ఒక్క రోజు కూడా మొదటి దశలోనే జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు మొదటి దశలోనే మా జనగామ జిల్లాను ఏర్పాటు చేసే విధంగా నువ్వు ఆ రోజు కేసీఆర్ కు ఎందుకు చెప్పలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు జనగామ జిల్లా ప్రజలను రెచ్చగొడతా ఉన్నావు. జనగామ చరిత్ర ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలి పల్లా రాజేశ్వరరెడ్డి గారు. జనగామ చరిత్ర పోరాటగాళ్ల చరిత్ర. చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ చాకలి ఐలమ్మ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, షేక్ బందగి, దొడ్డి కొమరయ్య ద్వారా నేర్పిన పోరాటాల ద్వారా ఆ పోరాటం చేసి మేము జిల్లాను సాధించుకున్నాం. అంతే తప్ప నీ ఒక్కంతోనో లేకపోతే మీ కేసీఆర్ తోనే మీ ప్రభుత్వం, అప్పటి మీ ప్రభుత్వంతోనే జనగామ జిల్లా ఏర్పడలేదు. మళ్ళొక్కసారి కానీ మా కడియం శ్రీహరి, మా ఆది నాయకుడు కడియం శ్రీహరి గారు, ఇలా కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడితే పెద్ద నాయకుడు. అవును, మా కడియం శ్రీహరి గారు చాలా పెద్ద నాయకుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే కడియం శ్రీహరి గారి పేరు చెప్తే గత 20-25 సంవత్సరాల నుండి తెలియని నాయకుడు లేడు, తెలియని కార్యకర్త లేడు. కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడితే పేపర్లలో నా గురించి జర పెద్దగా రాస్తారు, పల్లా రాజేశ్వర రెడ్డి అని పేరు పెద్దగా రాస్తారు, పేపర్లలో నా గురించి జర పేపర్లలో రాస్తారు, టీవీలలో నా బొమ్మ కనపడుతుంది అన్న ఆరాటంతో ఈ రోజు కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడుతున్నావు. కడియం శ్రీహరి గారి గురించి కనుక మరొక్కసారి అవాకులు చివాకులు పేలితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు ఏకమై నువ్వు ఎక్కడనైతే చీకటి దందాలు హైదరాబాద్ లో చేసినావో పల్లా రాజేశ్వరరెడ్డి, అక్కడికి తన్ని తరిమి బట్టలు చింపి జనగామ పొలిమేర దాటేదాకా తన్ని తరుముతాము అని సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజులలో జనగామ ప్రజలు చాలా చైతన్యవంతులు, చదువుకున్న వాళ్ళు, ఎవరికి ఓటేయాలో తెలుసు. నువ్వు చెప్పిన మాయ మాటలు విని జనగామ ప్రజలు మోసపోయినరు. ఇప్పుడు కూడా జరిగే మున్సిపాలిటీ ఎలక్షన్లలో నీ మాటలేనే పరిస్థితి లేదు. ఏదో అవాకులు చెవాకులు పేలి నేను ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తేవాలని మాట్లాడుతున్నావు. రాబోయే రోజులలో నీ ఆటలు సాగనీయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
గారు ఈ జనగామకు రాజకీయ వలస పక్షి. తాను ఈ జనగామను అభివృద్ధి చేయడానికి ఒక కంకణం కట్టుకొని వచ్చినట్టు లేడు. ఈ జనగామను రాజకీయ ప్రయోగశాలగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ జనగామను వివిధ పార్టీలు వినియోగించుకొని స్థానికేతరులతోటే ఈ ప్రాంతం ఎమ్మెల్యేలుగా కొనసాగబడుతుంది. అందులో భాగంగా కేసీఆర్ దగ్గరై నల్గొండ జిల్లాలో ఎంపీగా నిలబడి, ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్సీగా ఉండి, ఎమ్మెల్సీ పదవి ఉండగానే, పదవి ఎమ్మెల్సీ కంటే ఎమ్మెల్యేగా ఎక్కువ లాభం ఉంటుంది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, తన పక్కకప్పుడు బకెట్లతో తోడుకుంటే ఇప్పుడు డ్రమ్ములతో తోడుకోవచ్చు అనే ఆలోచనతోటి అక్కడ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎంత రాజకీయంగా చదరంగం ఆట ఆడితే జనగాం ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడో ఒకసారి మనకు అర్థమవుతుంది. తెచ్చుకున్న తర్వాత కూడా ఈ జనగాంలో తను గెలవడానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడితే గెలిచిండో కూడా మన అందరికీ తెలుసు. ఒక వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి వేల కోట్లు సంపాదించుకోవడానికి ఆలోచనతోటి ఉంటాడు. కానీ తన తాత ముత్తాతలు ఇచ్చిన లక్షల కోట్లు ఈ జనగాంలో పంచడానికి ఏమో తను రాలేదు. ఈ నియోజకవర్గంలో సంపాదించుకోవడానికి, ఈ నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికే వారు మాట్లాడతారు. ఒక మాట అనుకుందాం, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, మీరు విద్యావంతులు, విద్యా సంస్థలు నడుపుతాండ్రు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నేను పనిచేస్తున్నా అని అంటాను. ఈ జనగాం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో జనగాం జిల్లా ప్రజలందరూ, అన్ని పార్టీల వారు, జేఏసీ, ఇక్కడ ఉండబడే మా విలేకరు మిత్రులు సైతం వాళ్ళొక జేఏసీ వేసుకొని జనగామ జిల్లా సాధన కొరకు అందరం నిరంతరం వాననక ఎండనక మా పిల్లలు ఆ జనగాం చౌరస్తలో ఒక టెంట్ వేసుకొని కూర్చొని ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసి సాధించుకున్న జనగాం జిల్లా ఇది. ఈ జనగాం జిల్లా అయ్యే క్రమంలో సాంకేతికంగా ఈ జనగాం జిల్లా కావడానికి మాకు సరిపోను మండలాలు ఉన్నాయని అంటే మీ ముత్తిరెడ్డి, మీ పార్టీకి సంబంధించిన ముత్తిరెడ్డి అమ్ముడు పోయి సిద్దిపేట జిల్లా కావడానికి మా జనగామ జిల్లా కుర్మ సామాజిక వర్గానికి, జనగామ జిల్లా ప్రజలకు అందరికీ ఇలవేల్పైన కొమురవెల్లి మల్లన్నను దానం చేసిన ఘనత మీ బీఆర్ఎస్ పార్టీకి దక్కింది, మీ ముత్తిరెడ్డికి దక్కింది. ఆ కొమురవెల్లి, మద్దూరు, చేర్యాల, సిద్దిపేట జిల్లాలో కలిసిన మూర్ఖులు మీ బీఆర్ఎస్ పార్టీలు. అది మా ఉమ్మడి వరంగల్ జిల్లా, మా పాత జనగాం జిల్లా కిందికి వస్తుంది, మా పాత జనగాం ప్రాంత ప్రజల కిందికి వస్తుంది ఆ దేవుడు. కానీ ఏం చేస్తాం, మీరు అమ్ముకున్నారు. తపాస్పల్లి రిజర్వాయర్ కట్టి కూడా చుక్క నీళ్లు లేకుండా సిద్దిపేటకు తీసుకుపోవడానికి ఆ రోజు ముత్తిరెడ్డి ఉపయోగపడ్డది. మా ప్రాంత ప్రజలకు చుక్క నీరు అందకుండా అక్కడ మా ప్రాంత రైతుల భూములను ఇచ్చి మరి ఉపయోగపడ్డది మీ పార్టీ ముత్తిరెడ్డి కాదా అని సందర్భంగా అడుగుతానా. ఒక పక్క ఇంకో జిల్లాకు ప్రాంతాన్ని ఇచ్చి జనగాం జిల్లా కాకుండా ప్రయత్నం చేసిన పార్టీ నాయకులు మీ ఎమ్మెల్యే, మీ పార్టీ. కానీ కడియం శ్రీహరి గారు పెద్ద మనసుతోటి ఉప ముఖ్యమంత్రి హోదాలుండి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు మాకు హన్మకొండ దగ్గర ఉంటుంది, మేము జనగాం రామని కొన్ని హన్మకొండ బార్డర్లో ఉండబడే జఫర్గఢ్ మండలం కానీ, చిల్పూర్ మండలం కానీ తదితర ప్రాంత నాయకులు ప్రజలు వ్యతిరేకించినా కూడా వాళ్ళందరినీ నచ్చజెప్పి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని కడియం శ్రీహరి గారు జనగాంలో కలపడానికి ఒప్పుకున్న తర్వాతనే జనగాం జిల్లా సాంకేతికంగా ఏర్పడడానికి కారణమైందనే విషయాన్ని పల్లా రాజేశ్వరరెడ్డి ఒకసారి గుర్తెరగాలి. అది ఎరగకుండా కడియం శ్రీహరి కుట్ర చేస్తుండు, జనగాం జిల్లాను తీసేయడానికి ప్రయత్నం చేస్తుండని కడియం శ్రీహరితోటి రాసుకొని పూసుకొని అబండాలు వేస్తే నీ ఇమేజ్ పెరుగుతుందని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. కానీ ప్రజలు దాన్ని కూడా గమనిస్తుండ్రు. ఒక్కసారి కనుక కడియం శ్రీహరి గారు మరి కావాల్సుకొని 10 నిమిషాల సమయం ఈ జనగాం నియోజకవర్గాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తే రేపు నీ మున్సిపల్ ఎన్నికలలో నీ అడ్రస్ ఎక్కడ ఉంటుందో కూడా ఒక్కసారి మీరు మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. స్థాయి మనిషి నీ కింద ఉండబడే కొంతమంది తాబేదారులు, విద్యార్థి నాయకులని, యువత నాయకులని, ఒక క్యారెక్టర్ లేనోళ్ళతోటి, ఒక క్యారెక్టర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అవినీతి మచ్చలేకుండా అభివృద్ధి ప్రదాతగా దేవాదుల సృష్టికర్తకున్న కడియం శ్రీహరిపై అప్పుడప్పుడు మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడతారు. దయచేసి చెప్తున్న పల్లా రాజేశ్వరరెడ్డి గారు, నేరుగా మీరు మాట్లాడండి. నేరుగా మా నాయకుడు ఎన్నోసార్లు సమాధానం ఇచ్చిండు. అయినప్పటికీ కూడా మీకు కానీ మీ పార్టీ కానీ కనీసం అవగాహన లేని మాటలు మాట్లాడతారు. అతి త్వరలోనే మీ పార్టీకి మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. మొన్న కూడా మీ కేటీఆర్ వచ్చిన రోజు ఏమేం మాట్లాడిపోయిండో స్థాయికి మించి మీ అందరికీ తెలుసు. మీరు సర్పంచులను మేము గెలిచినాం, first place, second place, third place, fourth place మాదే అని అంటున్నావు కదా. రేపు మున్సిపల్ ఎన్నికలనే చూసుకుందాం. రేపు మున్సిపల్ ఎన్నికలలో మీ ప్లేస్ ఎక్కడ ఉంటుందో. జనగాము అంటే కాంగ్రెస్ గడ్డ ఇది. ఇక్కడ కూర్చున్న మున్సిపల్ చైర్మన్లంతా ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రతి ఒక్కరు కొన్ని ఏళ్ల నుండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కాపాడినరు. కేవలం ఒక ఉద్యమ సమయంలోనే వీళ్ళంతా సహకరిస్తే తప్ప మీరు ఇక్కడికి రాలేదు, అది డబ్బులతోటే వచ్చిండ్రు. ఇంకొకసారి కడియం శ్రీహరిని కానీ జనగామ జిల్లా పోతుందని అడ్డం పెట్టుకొని మున్సిపల్ ఎన్నికలలో ప్రజలను రెచ్చగొట్టి రేపు ఎన్నికలలో విజయం సాధించాలని చూస్తే అది సరిపోదు. మేమంతా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నాం. కడియం శ్రీహరి గారు కూడా వచ్చి ఇక్కడ మున్సిపల్ ఎన్నికలలో కూడా మరి ఇన్ఛార్జ్ ఉండి మీ సంగతి ఏందో చూడడానికి మేమంతా కూడా ప్రయత్నం చేసి శ్రీహరి సార్ని తీసుకొస్తాం. ఇంకొకసారి శ్రీహరి సార్ మీద జనగాం జిల్లా ఏర్పాటుకు సహకరించిన వ్యక్తిపై ఎలాంటి ఆరోపణలు చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండవసారి మళ్ళీ కడియం శ్రీహరిని కానీ జనగాం జిల్లా ఉండదని కానీ ఇంకొకసారి మీ నోట కానీ మీ పార్టీ నోట కానీ మీ పార్టీ నాయకుల నోట కానీ దుష్ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీ చేయబోయే చర్యలకు మీరు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
సంక్రాంతి పండుగ వచ్చింది, జనాలు భోగి మంటలు చేసుకోవాలి, దాని తర్వాత సంక్రాంతి కనుమ చేసుకోవాలని చెప్పేసి సంబరంగా ఆలోచిస్తూ ఉంటే కడుపు మండిన పల్లా రాజేశ్వరరెడ్డి జనగామ ప్రశాంతంగా ఉండొద్దని చెప్పేసి భోగి మంటలు కాకుండా ఇక్కడ కుట్రపూరితమైన అనుమానం కలిగించే మంటలు జనగామ బిడ్డల విషయంలో పుట్టిస్తున్న సంగతిని మనం నిన్న ఆయన మీడియా ద్వారా మాట్లాడిన మాటలు బట్టేసి గ్రహించవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కేసీఆర్ గారు 11వ జిల్లా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి జనగామ బిడ్డలందరినీ రోడ్డు మీద పడేస్తే దాదాపు సంవత్సరం పాటు ఉద్యమం చేస్తే జనగామ జిల్లా వస్తే, ఆ రోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ జనగామ బిడ్డలకు అక్కడ హైదరాబాదులో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ నెత్తేసి జనగామ చౌరస్తలో ధర్నా చౌక్ పెట్టించిన సంగతిని మనం గమనించినాం. అప్పుడు సంవత్సరం కొట్లాడితే బిడ్డల ఆకాంక్షలు నెరవేరితే, ఇప్పుడు జనగామ జిల్లా పోతుందని చెప్పేసి ఏ చేసుకున్నారు ప్రజల కోసం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాపాలనలో ప్రజల కోసం ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో అన్ని మండలాలు దాదాపు సమానమైన జనాభాతో ఉండాలి, అన్ని జిల్లాలు దాదాపు సమానమైన మండలాలతో ఉండాలి, శాస్త్రీయంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశం అన్నారు. కానీ ఎక్కడ జనగామను తీసేస్తా అని చెప్పేసి ఏ ఒక్క నాయకుడు కూడా చెప్పలేదనే సంగతిని మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. జనాల్లో విషబీజం నాటడం కాదు, జనాలకు ఒక చైతన్యం చేయాలి. నువ్వు ఒక నాయకుడిగా నువ్వు పార్టీలను వదిలేటేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడేసి నిధులు తీసుకొచ్చేసి జనగామను అభివృద్ధి చేయాలి. ప్రజలేదో మీరేదో చేస్తారని చెప్పేసి నమ్మి ఓట్లేస్తే మీరు తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు. దయచేసి జనగామ బిడ్డలను మళ్ళీ ఇంకొకసారి రెచ్చగొట్టేసి, ఆ రోజు తెలంగాణ బిడ్డలను రెచ్చగొట్టేసి 1200 మందిని కేసీఆర్ చంపేసిండు. ఇప్పుడు మళ్ళీ జనగామ బిడ్డలను చౌరస్తాలోకి లాగుదామని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తున్నారు. జనగామ తమ్ముళ్లకు అన్నలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కడియం శ్రీహరి సారు చాలా స్పష్టంగా చెప్పిర్రు, జనగామ జిల్లాకు వచ్చిన డోకా ఏమీ లేదని చెప్పేసి సార్ చెప్పిర్రు. అప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఉండే, ఇప్పుడు సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు సార్ చెప్పిన తర్వాత ఈ జనగామకు వచ్చిన డోకా ఏం లేదు, దయచేసి బిడ్డలెవరు కూడా ఈ పల్లా రాజేశ్వర రెడ్డి మాయ మాటల్లో పడి మరి ఆవేశాలకు లోను కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా రాజేశ్వర రెడ్డి గారికి ఒక సూచన చేస్తున్నాము, మీరు రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఆలోచించేసి జనగామ అభివృద్ధి గురించి ఆలోచించండి. ఇదే జనగామలో ఉన్న చేర్యాల, మద్దూరు, కొమరెల్లి, దూల్మిట్ట మండలాలు ఇప్పటికీ ఒకటి హుస్నాబాద్ సైడు, ఒకటి సిద్దిపేట సైడు, ఒకటేమో గజ్వేల్ సైడు, ఎన్ని సైడ్లు పోతున్నారు. మీరు కనీసం ఎమ్మెల్యేగా ఎప్పుడన్నా దీని గురించి ప్రశ్నించిరా? అది మాట్లాడండి. మీ కేసీఆర్ చేసిన రాంగు అది, మా కేసీఆర్ తప్పు చేసిండు, రేవంత్ అన్న మీరు నీతిబద్ధంగా పాలన చేస్తున్నారు కాబట్టి జనగామను పూర్తి స్థాయిలో 3 నియోజకవర్గాలు ఫుల్లుగా జనగామలో ఉండేటట్టు తీసుకురండి అని చెప్పేసి గసొంటి మాటలు మాట్లాడండి. కానీ జనగామ పోతుందని చెప్పేసి పోతే అట ఈయన కాంగ్రెస్ పార్టీ అట భూస్థాపితం అయిపోద్దట. కాంగ్రెస్ పార్టీ గురించి మీరు మాట్లాడితే మీ పార్టీ ఆల్రెడీ పోయింది. పార్లమెంట్ విషయంలో జీరో అయిపోయింది, సర్పంచ్ల విషయంలో జీరో అయిపోయింది, ఎమ్మెల్యేల ఎన్నికల్లో జీరో అయిపోయింది. ఇంకా రేపు జనగామ మున్సిపాలిటీ ఖచ్చితంగా 30 స్థానాలలో 28 స్థానాలు కాంగ్రెస్ పార్టీ మేము గెలిచి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా దయచేసి దీన్ని ప్రజలలోకి అపోహలు కలిగించకుండా ఆలోచనలు రేకెత్తించే విధంగా వార్తలు ప్రసారం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
హుస్నాబాద్ గురించి, నాయిని రాజేందర్ రెడ్డి గారు హన్మకొండ వరంగల్ గురించి, రేవంత్ అన్న గారు గతంలో శాస్త్రీయంగా జిల్లాలు ఏర్పాటు కాలేదు, శాస్త్రీయంగా ఒక కమిషన్ వేసి రిటైర్డ్ జడ్జితోని కమిషన్ వేసేసి జిల్లాలు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి రేవంత్ అన్న చెప్తే, దీని గురించి శాస్త్రీయంగా వేస్తామని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తే, మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఏమర్థమైందో ఏమో, ఈయనకు కల వచ్చిందో కేసీఆర్కు కల వచ్చినట్టు అప్పుడు కూడా జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు ముందు రోజు కలగనేసి తెల్లారి కేసీఆర్ గారు ఒక జిల్లా గురించి గీతలు గీసేది. మీరు ఏర్పాటు చేసిన జిల్లాలలో ఎక్కడన్నా శాస్త్రీయత ఉందా పల్లా రాజేశ్వర రెడ్డి గారు? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఇదే హన్మకొండ వరంగల్ దీన్ని విడదీయొద్దని చెప్పేసి ఆ రోజు అక్కడ మొత్తుకున్నారు. ఈ జనగామ బిడ్డలు ఉద్యమం చేసేసి అమర నిరాహార దీక్ష చేసేసి ఎంజిఎం హాస్పిటల్లో పడుకున్నప్పుడు హన్మకొండ వాళ్ళు మాకు హన్మకొండ వద్దు, జనగామ ముద్దు అని చెప్పేసి వాళ్ళు ఆ రోజు నినాదం చేసిన సంగతిని మీరు మర్చిపోయిరా? అంటే వారి జిల్లా గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నీకెందుకో మరి బట్టగాల్చేసి మా మీద ఎందుకు పడేస్తా ఉన్నావు? ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దాన్ని మేము తెచ్చుకున్నాం తెచ్చుకున్నామని చెప్పేసి మీరు సంకలు గుద్దుకున్నారు. జనగామ జిల్లా తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, దయచేసి మీరు ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ జనగామ జిల్లా ఉద్యమంలో ఇక్కడున్న మిత్రులందరూ ఉద్యమంతో పాటు ఆ రోజు పొన్నాల లక్ష్మయ్య గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేశారు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేసిర్రు, దశమంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేసిర్రు, జక్కుల వేణున్నాడు, మన మేడ సీనున్నాడు, మన భానుక శివరాజు ఉన్నాడు, ఇంకా అంటే ఇక్కడ వేదిక మీద ఉన్న చాలా మంది కూడా అసలు ఉద్యమాలకు వెళ్ళిర్రు, జైలుకి వెళ్ళిర్రు, అమర నిరాహార దీక్ష చేసిర్రు. ఎవరన్నా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ అని ఆ రోజు పేరు లేదు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఒక్క రోజున ఉద్యమంలో వచ్చిర్రా? చివరిసారిగా జనగామ డిక్లేర్ చేసేటప్పుడు ఇక ఎలాగో మాకు తప్పట్లేదు అని చెప్పేసి సచ్చుకుంటూ ఈ జిల్లా ఉద్యమంలోకి లాస్ట్ మినిట్లో వచ్చిన సంగతిని మీరు మర్చిపోయారా? మీరెప్పుడన్నా మీ పేరు ఎక్కడన్నా చౌరస్తాలో కానీ ఎక్కడ ధర్నా చేసినట్టు కానీ, పోనీ కేసీఆర్ దగ్గర ఎక్కడన్నా మాట్లాడినట్టు కానీ మీ దాఖలాలు మీరేమన్నా ఇప్పటికైనా మీరు చూపిస్తారా? మీరు ఎందుకు అన్యాయంగా జనగామ బిడ్డల మనసులో మరి అనుమానాలు రేకెత్తిస్తున్నారు? అంటే వీళ్ళు ప్రశాంతంగా ఉండొద్దా? మున్సిపల్ ఎన్నికలు రేపు రాబోతున్నాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి, జడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి. కానీ మీకు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి మీరేదో ఒక అంశాన్ని తీసుకొచ్చేసి జనాలను తప్పుదోవ పట్టించేసి ఆవేశం పుట్టించేసి జనగాం క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా కడియం శ్రీహరి గారు ఆ రోజు జిల్లాల డీలిమిటేషన్ అయ్యే క్రమంలో జిల్లాల డీలిమిటేషన్ కమిటీకి సంబంధించిన చైర్మన్ ఉండే మేమందరము సార్ దగ్గరికి వెళ్ళాం. సార్ ఖచ్చితంగా ఆ రోజు మీరు డాక్టర్ రాజయ్య గారితో మాట్లాడండి, నేను పూర్తి సహకారం ఇస్తా అని చెప్పేసి చివరి నిమిషం వరకు ఇంతకుముందు రాంబాబు అన్న చెప్పినట్టు జఫర్గఢ్ మండలాన్ని, చిల్పూర్ మండలాన్ని కూడా జనగాంలో కలిపేసి జిల్లా ఏర్పాటులో శ్రీహరి గారు ఆ రోజు సహకారం చేసిరు. కానీ మేము మీ ఇంటికి కూడా వచ్చినాం.
మీరు ఆ రోజు ఒక విచిత్రమైన నవ్వు నవ్వి, డాక్టర్ గారు, జేఏసీ చైర్మన్ గారు, మీరు ఎందుకు వస్తున్నారు, మీకు జిల్లా రాదు అని చెప్పేసి మీరు మా ముఖం మీద చెప్పిన సంగతిని మీరు మర్చిపోయారా? మీరు ఏ ఒక్కసారైనా మీరు కనీసమన్నా పట్టించుకున్నారా? ఇక్కడున్న శాసనసభ్యుడు ముత్తిరెడ్డి ఏం చేశారు? ఈ జనగామలో ఉన్న చేర్యాల ప్రాంతాన్ని తీసుకెళ్లేసి సిద్దిపేటలో కలిపారు. పక్కనున్న సిద్దిపేటకు 24 మండలాలు, ఈ పక్కనే ఉన్న జనగామకు 12 మండలాలంటే మీరు చేసిన దాంట్లో ఏమన్నా శాస్త్రీయత ఉందా? ఆ శాస్త్రీయత లోపించింది కాబట్టి రేవంత్ అన్న చెప్పేది ఏంటంటే, మీరు చేసిన తెలంగాణకు జిల్లాల
మీడియాలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో, జనగామ జిల్లాను తీసేస్తున్నారు అనేది, మరి ఆయన జనగామ జిల్లాను తీసేస్తున్నారు అన్న పదాన్ని ఎక్కడ విన్నారు, ఎవరు చెప్పారు, మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నా డిక్లేర్ చేశారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. పోరాటం చేసి, ఉద్యమం చేసి ఈ ప్రాంత ప్రజలు, నాయకులు, వీళ్ళందరూ కూడా నాయకులు ఈరోజు ఇక్కడ వేదిక పైన ఉన్నారు. ఆ రోజు పోరాటం చేసి ఈ జిల్లాను సాధించారు. పోరాటం చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు మరి ఉద్యమం చేస్తున్నప్పుడు తెలంగాణ కేసీఆర్ గారు జనగాంకి వచ్చినప్పుడు చెప్పారు, మనకు 10 జిల్లాలు ఉన్నాయి తెలంగాణకు, 11వ జిల్లా జనగాం చేస్తాను అని చెప్పేసి డిక్లేర్ చేసి వెళ్ళిన ఆ వ్యక్తి మరి 33 డిస్టిక్స్ అయ్యే వరకు కూడా, డిసైడ్ అయ్యే వరకు కూడా జనగామ అది వేరే రాకపోయేసరికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదేంది, మన దగ్గర ఉద్యమం చేసేటప్పుడేమో 10 జిల్లాల తర్వాత 11వ జిల్లా జనగామ ఉంటుంది, మరి అలా చెప్పేసి వెళ్ళిన కేసీఆర్ ఇప్పటి వరకు ఇంకా జనగాం డిక్లేర్ చేస్తలేరు, ఏం సంగతి అని చెప్పేసి అందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని అందరూ కూడా పార్టీలకు అతీతంగా జేఏసీలుగా మరి వారందరూ కూడా నిర్ణయం చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో జైలు కన్నా వెళ్దాం కానీ ఈ జనగాం జిల్లాను సాధించి తీరుదామని చెప్పేసి ఆనాడు జేఏసీగా ఏర్పాటయ్యి మరి వారు మన డిప్యూటీ సీఎంగా ఉన్న కడియం శ్రీహరి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆనాడు మరి డిప్యూటీ సీఎంగా ఉన్న కడియం శ్రీహరి గారు ఈ జిల్లాలను ఏర్పాటు చేసే విషయంలో చైర్మన్గా ఉన్నారు కాబట్టి వారి దగ్గరికి వెళ్తే వారు సానుకూలంగా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చి, మీరు లోకల్లో మా లోకల్ అభిప్రాయాలు తీసుకురండి, రాజయ్య ఎమ్మెల్యే ఉన్నారు ఆయన అభిప్రాయం తీసుకురండి, అలాగే జనగాం ఎమ్మెల్యే అభిప్రాయం తీసుకురండి అని చెప్పేసి అభిప్రాయాల సేకరణ తీసుకురండి అని చెప్తే ఈ జేఏసీ సభ్యులందరూ కూడా మరి వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తీసుకురావడానికి వెళ్తే అప్పుడు ముత్తిరెడ్డి యాదగిరి గారు భూములను కబ్జాల విషయంలో ముందుంటూ మరి ఆయన ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉండేది ఆ రోజులలో. కానీ జనగామ జిల్లా గురించి ఏనాడు కూడా ఆయన మాట్లాడలేదు. ఇటు పల్లా గారు సీఎం గారు అప్పుడు కేసీఆర్ పక్కనే ఉండేది. ఆయన సలహాలు ఇచ్చుకుంటూ ఆయనకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయన పక్కనే ఉండేది కదా. మరి అలా అని ఆలోచించి జేఏసీ సభ్యులందరూ కూడా వెళ్ళి మరి మీరు సీఎం గారి దగ్గరికి, కేసీఆర్ దగ్గర ఉంటారు కదా, వారికి మరి జనగామ జిల్లా గురించి మాట్లాడండి, జిల్లా ఏర్పాటు ఎందుకంటే మాకు మాట ఇచ్చిర్రు, 11వ జిల్లాగా జనగామను చేస్తామని మాట ఇచ్చిర్రు, కాబట్టి మీరు సీఎం గారికి చెప్పి కేసీఆర్ గారికి చెప్పి జనగామ జిల్లా డిక్లేర్ చేయండి అని అంటే, మీరు ఉద్యమం మానుకోండి, ఇది జిల్లా రాదు, మీరు వేస్ట్గా మీరు అనవసరంగా మీరు ఉద్యమం చేస్తున్నారని చెప్పేసి ఆనాడు మీరు చెప్పింది మర్చిపోయారా అని చెప్పేసి ఈ మీడియా పరంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఇది కేవలం పొలిటికల్గా చేయడానికి వస్తున్నారా? మీరు ప్రజలనందరినీ కన్ఫ్యూజ్ చేయడానికి వస్తున్నారా? ఈ మీరు చేసే ఈ కన్ఫ్యూజన్ జనగామ జిల్లా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ కుట్రలను, మీ కుట్రలు ఏదైతే ఉన్నాయో పొలిటికల్గా ఏదో ఒక ఎలక్షన్, ప్రతి ఎలక్షన్కి ముందు మీరు పైసలు పంచడమే కాకుండా, పైసలతో రాజకీయం చేయడమే కాకుండా ప్రజలను బ్లాక్మెయిల్ చేసే విధంగా ఈ రకంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇలాంటి కుట్రలు మానుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ గురించి మీకు ఏం తెలుసు? 140 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ గురించి మీరు మాట్లాడే హక్కు మీకు లేదు. మీ పార్టీని ఫస్ట్ మీరు చూసుకోండి. మీ పార్టీ అసలు ఉంటుందా లేదా, అసలు ఎక్కడ పోతుంది అనేది మీ పార్టీని చూసుకోండి. మా పార్టీ గురించి మాట్లాడే హక్కు అధికారం మీకు లేదు. ఇంకోసారి పార్టీ గురించి మాట్లాడారంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ఏం చేస్తారో కూడా మీరు ఊహించలేరని చెప్పేసి మీకు ఈ మీడియా పరంగా మీకు హెచ్చరిస్తున్నాను. మరి అలాగే జనగామ జిల్లాను తీసేస్తున్నారు. మరి హన్మకొండ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు వారు మాట్లాడారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు అన్నారు. పొన్నం ప్రభాకర్ గారు, నాయన రాజేందర్ రెడ్డి గారు ఏం మాట్లాడారండి? ఒకసారి మీరు వీడియో ఎవరి దగ్గర వీడియో క్లిప్పింగ్స్ ఉంటే తీసి చూపించండి ప్లీజ్. అందులో ఏమని మాట్లాడారు? ఆనాడు హన్మకొండ మాకు వేరు చేయకండి, వరంగల్ అనేది అసలు పోరాటాల గడ్డ, వరంగల్ అంటే ఒక బ్రాండు, ఇది దీన్ని విడదీయకండి అని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేసిరు. పోరాటం చేసినప్పటికి కూడా వాళ్ళని కాదని చెప్పేసి ఆ జిల్లాను వేరు చేసిరు. మరి అదే ఆ ప్రాబ్లం ఏదైతే అడ్మినిస్ట్రేషన్లో వస్తున్న ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఆ రోజు పీసీసీగా ఉన్న రేవంత్ రెడ్డి గారి దృష్టికి వారు పాదయాత్ర చేస్తున్నప్పుడు వారి దృష్టికి వెళ్ళింది. అన్న మరి కేసీఆర్ ఏమో ఒక మ్యాజిక్ ఫిగర్ కోసం అని చెప్పేసి ఒక వాళ్లకు కావాల్సిన విధంగా, వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన విధంగా, వాళ్ళకు నాయకులకు కావాల్సిన విధంగా వాళ్ళు జిల్లాలను చిన్న చిన్న జిల్లాలుగా ఏర్పాటు చేసి ఆ అడ్మినిస్ట్రేషన్ అక్కడ సాఫీగా లేకుండా డిస్టర్బ్ అయ్యే విధంగా వారు ఈ మండలాన్ని తీసుకోపోయి ఆ జిల్లాలో, ఆ రెవెన్యూని తీసుకోపోయి ఇంకో జిల్లాలో అలా డిస్టర్బ్ చేసి పబ్లిక్ని మొత్తం కూడా, ప్రజలను మొత్తం కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలో వస్తే మీరు తప్పకుండా ఈ జిల్లాలను మళ్ళీ కూడా సిస్టమేటిక్గా సెట్ చేయాలి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలందరూ, నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తే ఆనాడు పిసిసి గారు తప్పకుండా మేము అధికారంలో వచ్చిన వెంటనే ఈ జిల్లాలను మొత్తం కూడా ఒక సిస్టమేటిక్గా చేస్తాము, మళ్ళీ అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చిండ్రు. కాబట్టి అందులో భాగంగానే ఆ టాపిక్ని మరి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ ప్రాబ్లంని వారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి నాయన రాజేందర్ రెడ్డి గారు మరి వారు ఆనాడు ఏదైతే మాకు సపరేట్ చేయొద్దు, జిల్లా వరంగల్ను హన్మకొండను విడదీయొద్దు అని చెప్పేసి ఆ రోజు మరి పోరాటం ఏదైతే చేసిరో అది గుర్తు చేసిరు. కాబట్టి సీఎం గారు తప్పకుండా నేను మీ ఏదైతే మీ ప్రాబ్లం ఉందో దీన్ని పరిష్కారం చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా మరి హుస్నాబాద్ గురించి మరి అది తీసుకోపోయి సిద్దిపేటలో కలపడం మూలంగా వారికి ఇబ్బంది అవుతుంది. సిద్దిపేట అనేది 24 మండలాలతోని వాళ్ళు పెద్ద జిల్లాగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం జనగాం జిల్లాను, జనగాం నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేసి రెండు భాగాలుగా చేసేసి కొమరవెల్లి దేవస్థానం కావాలి, తపాసుపల్లి రిజర్వాయర్ కోసం అని చెప్పేసి 24 మండలాలతో జిల్లాను ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి జనగాంకు డిస్టర్బ్ అవుతుంది, జనగాం ప్రాబ్లం అవుతుంది, అటు హుస్నాబాద్ అటు వాళ్లకు పొన్నం ప్రభాకర్ వారికి ప్రాబ్లం అవుతుంది, ఇటు పాలకుర్తి వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. ఇట్లా అన్ని జిల్లాలు కూడా అన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి. కాబట్టి ఏ జిల్లాను ఏ రకంగా ఎలా కలుపుతారు అనేది ఇంకా ఎలాంటి నిర్ణయాలు రాలేదు. ముఖ్యమంత్రి ఎలాంటి డెసిషన్ తీసుకొని ఎలాంటి మనకు కాపీ కానీ ఏదన్నా రిలీజ్ చేయలేదు. కానీ ఎవరిదో ఏదో మాట విని పల్లా మాత్రం జనగాం జనగాం అని అంటున్నారు. జనగాంకి ఎలాంటి దోకా లేదు. జనగాంని టచ్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఉద్యమం మళ్ళీ కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. జనగాంను మాత్రం ఎవరు కూడా ముట్టుకోరు. దయచేసి జనగాం ప్రజలందరికీ నేను కోరుతున్నాను, జనగాం ఇంకా కూడా డెవలప్ చేయడానికి, ఇంకా పెద్దగా చేయడానికే ప్రయత్నం చేస్తారు కానీ జిల్లాను మాత్రం తీసివేయరు. కడియం శ్రీహరి గారు ఏ రోజు కూడా ఎక్కడ కూడా మీడియా పరంగా కానీ పేపర్లో కానీ ఏదైనా స్టేట్మెంట్ కానీ ఎక్కడ కూడా జనగాం తీసేస్తా అని చెప్పేసి చెప్పలేదు. ఇది కావాలని వారి మీద కక్ష సాధింపుతోని వారిని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది కుట్ర పన్నుతున్నారు పల్లా గారు. కాబట్టి పల్లా గారు మీరు ఏదైతే చేస్తున్నారో ఇవేవి కూడా మేము మీ ఆటలు సాగకుండా చేస్తాము. కాంగ్రెస్ పార్టీ గురించి, కార్యకర్తల గురించి మీకు తెలీదు. మీరు అనవసరంగా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు. ఇలాగే రెచ్చగొడితే మాత్రం మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో మీ సింబలే లేదు, అసలు మీ కారు గుర్తే లేదు. ఆ గెలిచిన సర్పంచ్లందరూ మీ సర్పంచ్లన్నీ బ్లాక్మెయిల్ చేసేసి మీరు ఏదైతే గెలుచుకున్నారో డబ్బుల రాజకీయం చేసి, అదే రిజల్ట్ నెక్స్ట్ రాబో మున్సిపాలిటీ ఎలక్షన్లలో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో వస్తాయని అనుకుంటున్నారు కావచ్చు. కానీ అలాంటిది ఏమీ లేదు. మీకు కంటోన్మెంట్ను, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ను, అలాగే మొన్న సర్పంచ్ ఎలక్షన్స్, ఈ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎంపీ ఏదైతే జీరో మీకు రిజల్ట్ ఇచ్చిరో, ఈ రకంగా రాబో ఎలక్షన్స్లలో కూడా రిజల్ట్ మీకు ఇదే మాదిరిగా ఉంటుందని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఇక ముందు రాబో రోజులలో ఎక్కడ ఏ ఎలక్షన్స్ పెట్టినా కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుంది. మేము తప్పకుండా అదే ప్లాన్తో మేము ముందుకు వెళ్తున్నాము, ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మా ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, జిల్లాలు ఏవి కూడా తీయము, జిల్లాలు తీసే ముందు ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాము, రిటైర్డ్ జడ్జి గారితో వారితో సంప్రదించి మాట్లాడి ప్రజల్లోకి వెళ్ళి ఒక 6 నెలలు అభిప్రాయ సేకరణ చేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటా. ఎలాంటి నిర్ణయాలు? అడ్మినిస్ట్రేషన్లో డెవలప్మెంట్కు అక్కడికి వచ్చే అడ్మినిస్ట్రేషన్ అక్కడికి వచ్చే కార్యక్రమాలు డెవలప్మెంట్ కోసం తీసుకుంటాం. కానీ ఎవరో లీడర్ల కోసం వాళ్ళ సెల్ఫ్ దానికోసం అని చెప్పేసి జిల్లాలను ఏర్పాటు చేయడం, తీయడం, వేయడం అనేది మాత్రం జరగదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా చెప్పారు. కాబట్టి ఇంకోసారి జిల్లా గురించి మీరు మాట ఎత్తితే మాత్రం మర్యాద ఉండదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.